ఈ మాట ఒక్క రోజుతో ముడిపడేది కాదు. ఈ వాగ్దానము మన జీవిత కాలమంతా ముడిపడే ఈ వాగ్దానములు. అంటే ఈ గ్రంథమే ప్రవచనాల గ్రంథము, అంటే మాట ఇచ్చిన గ్రంథము, మాట నెరవేర్చే గ్రంథము, మాట నిలుపుకునే గ్రంథము, మాటలు జరిగించే గ్రంథము. కాబట్టి ఈ గ్రంథంలో ఉన్న ప్రతిదీ వాగ్దానము. కానీ మనము నమ్మి ఉన్నాం సంవత్సరం అంతా ఈ వాగ్దానం ఇది నాది అని. మరి నమ్మిన మనము ప్రార్థిస్తున్నామా? ప్రార్థించినప్పుడు ఎలా అనుకునాలి, ఎలా విశ్వసించాలి? అదే చూసుకున్నట్లయితే మనం ఇక్కడ మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగో వచన వచనంలో ప్రభుల వాక్యం ఒక సెలవిస్తుంది ఏమని, అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. ఏందట? అందుకు మీరు ప్రార్థించుచున్నప్పుడు ఏం ప్రార్థిస్తున్నారు? మీరు అడుగుతున్న వాటినెల్లా, ఒకటి కాదు, ఎన్ని అడుగుతాం విస్తారంగా కదా. సూపర్ మార్కెట్కు తీసుకెళ్ళి తీసుకెళ్ళి పెద్ద లిస్టు ప్రభుల ముందు పెడతాం మనం కదా. వాటన్నిటిని నువ్వు